అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, రాజ్యసభ సభ్యులు వీళ్ళందరూ కూడా ఈరోజు జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి ఓటు వేయడం అనేది పూర్తిగా వాళ్ళ పార్టీ ఇష్టమే. కానీ రాజకీయ కోణంలో చూస్తే, రాజకీయ శాస్త్రంలో చూస్తే నీతి లేని రాజకీయం, ప్యూర్లీ తెలుగులో, అచ్చమైన తెలుగులో నీతి లేని రాజకీయం. ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. సో ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏకు వ్యతిరేక పక్షంగా, విపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సో కేంద్రంలో అధికారంలో ఉన్నది వేరే పార్టీ కాదు, వేరే ఎన్డీఏ కాదు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నది వేరే ఎన్డీఏ కాదు కదా. ఇక్కడ ఉన్న ఎంపీలు అందరూ కూడా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడ ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అండ్ ప్రభుత్వం ఉంది. ప్యూర్లీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఇక్కడ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే అక్కడ ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకించాలి. సో అక్కడ ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వకూడదు. వీలైతే బీజేడీ లాగా ఓటింగ్కి దూరంగా ఉండొచ్చు, మేము ఓటు వేయం, మాకు ఇష్టం లేదు అని చెప్పొచ్చు. అలా చెప్పడం వలన ఎవరికి టార్గెట్ అవ్వరు, మాలాంటి వాళ్ళు కూడా మాట్లాడరు, ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఉండదు. కానీ బీజేపీ అడగకముందే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ వాళ్ళు ముందే ప్రకటించారు, ఎన్డీఏ అభ్యర్థి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికే మా ఓటు అని. దీన్ని ఏమంటారు? నీతి లేని రాజకీయం అనరా? అంత భయ భయమే కదా, ప్యూర్లీ భయానికే. జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ అంటే భయమేమో బహుశా, ఏమో బహుశా అంటే భయమే, అందుకే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు. లేకపోతే ఆయన మద్దతు ఇవ్వకపోతే ఎవరూ అడగరు. ఎందుకంటే రాజకీయ కోణంలో చూస్తే ఇక్కడ ఎన్డీఏకి వ్యతిరేకంగా వైసీపీ ఉంది కాబట్టి కేంద్రంలో కూడా వాళ్ళని వ్యతిరేకించాలి. కాబట్టి వ్యతిరేకించే దమ్ము లేకపోతే మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండడం అనేది అందరికీ సమాధానం అవుద్ది. కానీ ఓటింగ్కి దూరంగా ఉండకుండా, మౌనంగా ఉండకుండా మేము బీజేపీ అభ్యర్థికే మద్దతు ఇస్తాం, మేము ఎన్డీఏ అభ్యర్థికే మద్దతు ఇస్తాం అని చెప్పారు అంటే నీతి లేని రాజకీయం అన్నమాట. సో దీన్ని ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు లేదంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు ప్రత్యేకంగా దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు. ప్యూర్లీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీకి, బీజేపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ బీజేపీ పెద్దలకి ఒక స్ట్రాంగ్ రిలేషన్ మెయింటైన్ చేశారు వాళ్ళు, ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పాటు అయ్యింది. సో అప్పుడు ఎందుకంటే ఎప్పటికీ కూడా బీజేపీ అండ్ వైసీపీ డైరెక్ట్ కలవలేరు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ విధానం వేరు, వీళ్ళ రాజకీయ విధానం వేరు, వాళ్ళ ఓట్ బ్యాంకు వేరు, వీళ్ళ ఓట్ బ్యాంక్ వేరు, కాబట్టి డైరెక్ట్ కలవలేరు. కానీ ఇండైరెక్ట్గా వీళ్ళ మనసులు అంతా కూడా ఒకటే. ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి జోలికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ కూడా వాళ్ళనే వైసీపీ జీ బీజేపీ పెద్దలు. ఎందుకంటే గతంలో గత ఐదేళ్లలో ఎన్నోసార్లు కేంద్రం సహకారంతో రాష్ట్రంలో ఎన్నో జరిగాయి.
ఎన్నెన్నో జరిగాయి, ఎన్నో రాజకీయ అద్భుతాలు జరిగాయి. వివేకానంద రెడ్డి గారి కేసు తెర మీదకు వెళ్ళి తెర మీదకొచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. అంతర్వేది రక్తదానం కేసు, ఆలయాల ధ్వంసం కేసు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో విపరీతంగా రాష్ట్రంలో ఆలయాలు ధ్వంసం అయ్యాయి. ఆ కేసు ఏమైందో తెలియదు. నిజంగా ఏ వేరే రాష్ట్రంలో వేరే రాష్ట్రంలో అలా జరిగితే ఊరుకుంటారా? కానీ మన రాష్ట్రంలో జరిగినా అందరూ ఊరుకున్నారు. సో అలా విపరీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉండగా, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య అనేక వ్యవహారాల్లో బీజేపీ వైసీపీ పరస్పరం ఇచ్చిపుచ్చుకున్నారు, సహకరించుకున్నారు, అంతర్గతంగాను బహిరంగంగాను. సో ఆ బాండింగ్ అలాగే ఉండాలన్నా, అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు మళ్ళీ తెర మీదకు రాకూడదన్నా, వివేకానంద రెడ్డి గారి కేసులు మళ్ళీ తెర మీదకు రాకూడదన్నా, బీజేపీ వాళ్ళ కోపం వచ్చి ఏ ఐటీనో సిబిఐనో పంపించ పంపించకుండా ఉండాలన్నా, వాళ్ళు అడగడం ఎందుకులే మనమే ముందు మద్దతు ఇచ్చేద్దాం అని అనిపించుకొని కేంద్రంలో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు. ఇది ప్యూర్లీ నీతిలేని రాజకీయం. ఇది ప్యూర్లీ ప్రజలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేరు, వైసీపీ వాళ్ళు ఎవరు దీనికి సమాధానం చెప్పలేరు, సమాధానం వాళ్ళ దగ్గర ఉండదు. ఎందుకుంటుంది? ఏం సమా ఏమో మేబీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర అమితమైన తెలివితేటలు ఉన్నాయి కాబట్టి, విపరీతమైన మాటకారితనం ఉంది కాబట్టి ఏదో ఒక కవర్ డ్రైవ్ వస్తే వేస్తే వేయొచ్చు కాక, వైసీపీ సోషల్ మీడియాలో ఏదో ఒక కవరింగ్ చేస్తే చేయొచ్చు కాక, కానీ అది ప్రజలకు సహేతుకంగా అనిపించదు, నిబద్ధతగా నీతిగా అనిపించదు అనమాట. సో ఉండవల్లి గారికి ఇవన్నీ తెలీదా? తెలుసు. అయినా సరే ఆయన ఏమంటారు? తెలుగు వాళ్ళు అందరూ కూడా సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలంటారు. ఏ అప్పుడు రెండు వేల పదిహేడులో వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు అప్పుడు తెలుగు ఎంపీలు అందరూ వెంకయ్యనాయుడు గారికి ఓటేశారా? వేయలేదుగా. తెలుగు వ్యక్తి అయినా సరే పార్టీ పార్టీలే కదా, అజెండాలు ఎవరి అజెండాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో అందుకని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏదో తెలుగు వ్యక్తులు అందరూ అలా ఇదే అని చెప్పారు. కానీ సరే ఆయన మాటలు కాసేపు పక్కన పెట్టినా ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ సమాధానం చెప్పలేని ప్రశ్న ఇది, ఎన్డీఏకు ఊరికూరికే మద్దతు ఇవ్వడం. రెండు, దీనికి పేరు నీతిలేని రాజకీయం అని అనాలన్నమాట. Thank you.